ఇస్తే మాత్రం తీసుకుంటారా? అందుకే నేనా ప్రత్యేకించి దీప వచ్చి మరీ ఏదో బొట్టు పెట్టి ఫంక్షన్కి పిలిచింది, చెప్తాను అంటూ ఇంకా శ్రీధర్ అయితే అనుకుంటాడు. మరుసటి రోజు ఉదయాన్నే హోమానికి వెళ్ళాలా వద్దా అనుకుంటూ ఇంక ఇక్కడ సుమిత్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. ఒకవేళ వెళ్తే మామయ్య గారికి తెలిస్తే బాధపడతారేమో అని టెన్షన్ పడుతూ ఉండగానే ఇంకా ఇక్కడ శివనారాయణ కూడా శౌర్యను చూడాలని చాలా ఆశ కలుగుతుంది. ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా స్ట్రిక్ట్గా చెప్తాడు, ఎవరూ హోమానికి వెళ్ళకూడదు, నాకు అర్జెంట్ పనుంది, నేను బయటికి వెళ్తున్నాను అంటూ శివనారాయణ కాస్త బయటికి వెళ్ళిపోతాడు. నేరుగా కార్తిక్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వెళ్ళేసరికి ఇంకా దీప బయటకు వచ్చి చూస్తూ ఉండగానే కారు రావడంతో సుమిత్రమ్మ వచ్చిందేమో అనుకుంటూ ఉండేసరికి శివనారాయణ కారులోంచి దిగుతాడు. దిగడంతోనే తాతయ్య గారు మీరా, రెండు రెండు అనగానే ముద్దుల తాత అనుకుంటూ పరుగు పరుగును వస్తుంది శౌర్య. ఎలా ఉందే నీ ఆరోగ్యం, ఇప్పుడు బాగానే ఉందా, నీకేమీ కాలేదు కదా అనగానే ఏం కాలేదు నాన్న, నువ్వు లోపలికి రా అంటూ కాంచన పిలవడంతో నేనేమీ మీకోసమో మీకోసమో రాలేదు, ఈ చంటిదాని ఆరోగ్యం కోసం హోమం జరిపిస్తున్నారు అని చెప్పారు కదా, దీనికి నేను ఎలాగా డబ్బు సహాయం చేయలేకపోయాను, కేవలం నా ఆశీస్సులైనా దీనికి ఇస్తే ఇది నిండు నూరేళ్ళు సంతోషంగా బ్రతుకుతుందని దీనికోసమే నేను ఇక్కడికి వచ్చాను అంటూ మాట్లాడేసరికి కార్తీక్ కూడా ఇంటికి వచ్చాడు కదా, ఇంటికి వచ్చిన వాళ్ళని ఏమీ అవమానించకూడదని సైలెంట్గానే ఉంటాడు. ఇంకిక్కడ స్వప్న మాత్రమే వస్తుంది. దాసుని చూసుకోవడానికి కాశీ ఇంటి దగ్గరే ఉంటాడు. ఇంకా దాసు ఒక్కసారిగా స్పృహలోకి వచ్చి నిజం బయట పెట్టాలి, వారసురాలు గురించి బయట పెట్టాలి, నన్ను కొట్టారు అంటూ మాట్లాడుతూ ఉండడంతో ఏమైంది నాన్న, అసలు ఏం జరిగింది, వారసురాలు ఏంటి నాన్న, ఎవరు కొట్టారు నాన్న అనగానే జ్యోత్స్న కొట్టింది, వారసురాలు వారసురాలు దీప అంటూ చెప్పేస్తాడు. చెప్పేసరికి వారసురాలు దీపేంటి నాన్న, జ్యోత్స్న నిన్నెందుకు కొట్టింది అని ఇంకా కాశీ ఆ టెన్షన్లోనే ఏ వేరే సౌండ్ రాకముందే నిజాన్ని బయట పెట్టించేసుకోవాలి అని అన్న ఉద్దేశంతో నిజం మొత్తం కూడా చెప్పేంత వరకు అడుగుతూనే ఉంటాడు. అడిగిన ప్రతి దానికి కూడా సమాధానం చెప్తాడు. అదంతా కూడా ఎందుకైనా పనికొస్తుందని ఒక వీడియో సెల్ అక్కడక్కడ పెట్టి వీడియో రికార్డ్ చేస్తాడు. ఇంకా కాశీ అయితే మొత్తం ఇంకా మంచం మీద కూర్చుని ఏ చప్పుడు లేకుండా ఉండేటట్టు అంతా సైలెంట్గా ఉంచి ఒక్కొక్క ప్రశ్న ఒక్కొక్క ప్రశ్న అన్నీ అడుగుతూ ఉంటాడు. అడిగిన దానికంటే ఎక్కువగానే దాసుకు తెలుసు కదా. దాసు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిజాన్ని బయట పెడుతూ ఉంటాడు. ఇంకా అలా బయట పెట్టేసరికి అంతా కూడా రికార్డ్ అవుతుంది. అంటే ఆ ఇంటి వారసురాలు దీపక్క జ్యోత్స్న ఇంటి వారసురాలు కదా అనగానే కాదు, నా కూతురు నా కూతురు జ్యోత్స్న అంటూ మొత్తం అంతా కూడా చెప్పి మళ్ళీ స్పృహ కోల్పోతాడు. స్పృహ కోల్పోవడంతో ఏం చేయాలో అర్థం కాదు కాశీకి. ఇంకా అక్కడికి ఫోన్ చేసేసరికి తాతయ్య గారు వచ్చారు అని చెప్పి ఇంకా స్వప్న చెప్తుంది. తాతయ్య గారు వచ్చారా, ఇదే సరైన సమయం, తాతయ్య గారికి నిజం చెప్తే దీపక్క భవిష్యత్తు బాగుంటుంది అని వెంటనే ఇంకా దాసును తీసుకువెళ్ళాలి కదా, దాసుని ఒంటరిగా వదిలితే దాసు బయటికి వెళ్ళిపోతాడు. ఏం చేయాలో అర్థం కాక నాన్న నాన్న అంటూ మళ్ళీ స్పృహలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేసేసరికి దాసు మళ్ళీ కళ్ళు తెరుస్తాడు. కళ్ళు తెరవడంతో గబగబా ఇంకా దాసును తీసుకుని నేరుగా వీళ్ళింటికి బయలుదేరతాడు. అదేంటి కాశీ, దాసు మామయ్యని తీసుకుని వచ్చేసావు అంటూ ఇంకా కార్తీక్ అడిగేసరికి ఒక విషయం చెప్పాలి బావా, అందుకే తీసుకొచ్చాను. ముందు నాన్నని తీసుకెళ్ళి లోపల పడుకోబెడదామని లోపలికి తీసుకెళ్ళి ఒక చాప దిండు మీద పడుకోబెడతారు. పడుకోబెట్టేసరికి బయట హోమం జరుగుతూ ఉంటుంది. శివన్నారాయణ కూర్చుని ఉంటాడు. హోమం మధ్యలో ఆపడం అంత మంచిది కాదు. హోమం అయిపోయేంత వరకు కూడా దాసు స్పృహలోకి రాకుండా అలా చూస్తూ ఉంటాడు. ఒకవేళ వచ్చినా కానీ అటు ఇటు వెళ్ళిపోతాడేమోనన్న భయంతో ఇంకా అలా ఉండేసరికి హోమం పూర్తవుతుంది. హోమం పూర్తయిన తర్వాత శౌర్యకు అక్షింతలు వేసి ఆశీర్వాదం ఇచ్చిన తర్వాత వెళ్ళొస్తాను అంటూ వెళ్ళిపోతుండగా ఒక్క నిమిషం తాతయ్య గారు అంటూ కాశీ ఆపుతాడు. ఏంటి, ఏం జరిగింది అని చెప్పాను కానీ మీరు ఒక విషయం తెలుసుకుని ఇక్కడి నుంచి వెళ్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఆ నిజం మీరు ఈరోజు కాకపోతే రేపైనా తెలుసుకునే రోజు త్వరలోనే వస్తుంది. మా నాన్న స్పృహలోకి వచ్చిన మరుక్షణం మీకు నిజం చెప్పేస్తాడనుకో, కానీ ఇప్పుడు తెలుసుకోవడం చాలా ముఖ్యం అనగానే మీ నాన్న స్పృహలోకి వస్తే నాకు నిజం చెప్పడం ఏంట్రా, అసలు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ ఒక్క నిమిషం కూర్చోండి తాతయ్య గారు, నా దగ్గర ఉన్న వీడియోని మీకు ప్లే చేసి చూపిస్తాను అంటూ వెంటనే తనతో పాటు ఒక టీవీ ఒకటి తీసుకొస్తాడు. అక్కడ అన్ని అరేంజ్మెంట్లు చేసి ఆ ఫోన్ని కాస్త టీవీకి కనెక్ట్ చేసి చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఎందుకంటే అక్కడ మొత్తం అసలు బిడ్డ ఎలా మారింది, ఏం జరిగింది, ఎలా జరిగింది మొత్తం అంతా కూడా విడమర్చి దాసు చెప్పడం అంతా కూడా శివన్నారాయణ చూస్తాడు. చూసి ఇదంతా నిజమో కాదో నమ్మాలో నమ్మకూడదనేది మీ ఊహకే వదిలేస్తున్నాను. మీరు చిన్నప్పటి నుంచి జోష్నక్కని అటు మా నానమ్మని ఇద్దరిని చూసే ఉంటారు కదా, వాళ్ళిద్దరి ప్రవర్తన ఎప్పుడూ మీకు అనుమానం కలిగేటట్టు లేదా? ప్రతిసారి ఇలాగే జరుగుతుందా? ఒక్కసారి ఆలోచించండి అంటూ మొత్తం ఆలోచించుకునేసరికి శివన్నారాయణకి అప్పుడు అర్థమవుతుంది. అంటే జ్యోత్స్న ఏదో చేసినందువల్లే అంత టెన్షన్ పడింది. అంటే దాసును కొట్టింది. దాసుని ఎందుకు కొడుతుంది? దాసు తన తండ్రిని కొట్టిందా? అసలు ఏంటిదంతా అనుకుంటూ ఇంకా ఇంటికి వచ్చేసరికి ఇంకా ఎదురుగా జ్యోత్స్న, పారిజాతం అందరూ కూడా కూర్చుని ఉంటారు. వెళ్ళడంతో పారిజాతం చెంప చెల్లు అనిపిస్తాడు. ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. ఏం జరిగింది, నేనేం చేశాను అనగానే ఇప్పుడు దెబ్బ కొట్టింది ఇప్పుడేదో చేసావని ఏదో చేయబోతున్నావని కాదు, నేను ఇప్పుడు నిన్ను దెబ్బ కొట్టింది, నిన్ను కొట్టిన దెబ్బ 25 సంవత్సరాల క్రితం నువ్వు చేసిన తప్పు కోసం కొట్టానని కానీ నేనేం తప్పు చేశానండి అని చెప్పాను కానీ బిడ్డల్ని మార్చి తప్పు చెయ్యలేదా అంటూ శివన్నారాయణ కొంచెం గొంతు లేపి మాట్లాడేసరికి బిడ్డల్ని మార్చడమా అంటే తాతకు నిజం తెలిసిపోయిందా ఏంటి, ఇంతకీ తాత ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది జ్యోత్స్న. ఏంటి తాత అనగాని ఎవరే నీకు తాత, నువ్వేమన్నా మా రక్తం అనవా, మా ఇంటి వారసురాలివా, నన్ను తాత అని పిలుస్తున్నావు అంటూ జ్యోత్స్నను కూడా ఒక్క మాట అడిగేసరికి జ్యోత్స్నకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాదు. ఏమైంది మావయ్య గారు అంటూ మాట్లాడేసరికి తను నీ కూతురని ఇన్ని రోజులు గుండెల్లో పెట్టుకుని చూసుకున్నావు కదా సుమిత్ర, నిజానికి జ్యోత్స్న కాదు నీ కూతురు, నీ కూతురు వేరే, జ్యోత్స్న ఆ దాసుగాడి కూతురు, మన ఇంటి పని మనిషి కళ్యాణికి పుట్టిన కూతురు, నీ కూతురు వేరే ఉంది. నీ కూతుర్ని కూడా చంపాలని చూసింది పారిజాతం, కానీ ఆ భగవంతుడు తనకు తోడుగా ఉండడం వల్ల తనను కాపాడి చేరవలసిన చోటికి చేర్చాడు. అలా చేర్చడంతో ఎంతో ప్రయోజకురాలైంది, తన కాళ్ళ మీద తను నిలబడింది. ఇప్పుడు మన బిడ్డ ఎలా ఉందంటే అని చెప్పనేసరికి ఎవరు మామయ్య, ఎవరు ఇంటి వారసురాలు చెప్పండి మామయ్య, ఇదంతా పారిజాతం అత్తయ్యే చేశారా చెప్పండి మామయ్య, ముందు నుంచి నేను అనుమాన పడుతూనే ఉన్నాను, ఎప్పుడూ లేనిది మనవరాల మీద ఇంత ప్రేమ పెంచడంతో అనుమానం కలిగింది అంటూ మాట్లాడుతుండగానే నీ బిడ్డ ఎవరో కాదమ్మా, దీపే నీ అసలైన కూతురు అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న కూడా. అది అది అని చెప్పాను కానీ ఓహో ఈ నిజం ఎలా తెలిసింది అనుకుంటున్నావా, నువ్వు కొట్టి చంపాలని చూసావు కదా దాసు, దాసే నిజం నాకు చెప్పాడు అంటూ మాట్లాడేసరికి అదేంటండి దాసును కొట్టి చంపాలని చూసింది జ్యోత్స్న ఏంటి అని చెప్పాను కానీ నీకు అసలు విషయం తెలియదు కదా పారిజాతం, నీ సొంత కొడుకుని కొట్టింది ఎవరో కాదు, నీ సొంత మనవరాలు. అది ఏం మాట్లాడుతున్నారండి అని చెప్పాను కానీ అడుగు కాదని చెప్పమను, నువ్వు బిడ్డల్ని మార్చడం ఎంత నిజమో నీ మనవరాలు దాసుని చంపాలనుకోవడం కూడా అంతే నిజం. అయినా మీ ఇద్దరిని ఇంట్లో నిలబెట్టి మాట్లాడుతున్నానేంటి, మీరు ఉండవలసింది ఇంటి బయట అని చెప్పాను కానీ మేమేం తప్పు చేశామండి అనగానే ఇంకా చాలు, నువ్వు నీ మనవరాలు చేసిన తప్పంతా చాలు, అర్థమవుతుందా? ఇంకా నువ్వు మా ఇంటి దరిదాపుల్లో కూడా కనిపించడానికి వీల్లేదు, తక్షణమే మా ఇంటి చుట్టుపక్కల నుంచి వెళ్ళకపోతే మాత్రం పోలీసులకి ఫోన్ చేసి స్టేషన్లో పెట్టించాల్సి వస్తుంది అని చెప్పి వార్నింగ్ ఇవ్వడంతో వద్దు వెళ్ళిపోతామంటూ ఇంకా జ్యోత్స్నను తీసుకుని వెళ్ళిపోతాడు.
జ్యోత్స్నను తీసుకుని అక్కడి నుంచి పారిజాతం వెళ్ళిపోతుంది. మరి ఇప్పుడు శివనారాయణ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? దీప కార్తీక్లను క్షమిస్తాడా? క్షమించి ఇంటికి తీసుకొస్తాడా? ఆల్రెడీ దీప అందరి ముందే నిజాన్ని బయట పెట్టాడు కదా కాశీ. మరి వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుంది? శివనారాయణ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.